హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను మిత్రులారా. ముందు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఇచ్చి ఉన్నాను, 200 పైనే ఉన్నాయి. కనుక చాలా వీడియోలు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన అన్ని పవర్ఫుల్ వీడియోలు ఉన్నాయి, క్లాస్ పెట్టినాయి, ఫీడ్బ్యాక్ ఉన్నాయి, అన్నీ చాలా ఉన్నాయి. కనుక అది ఎన్నో వీడియోలు కూడా తెలియదు, ధ్యానం గురించి ఉంది, చాలా చాలా పవర్ఫుల్. సుమన్ టీవీలో లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చి ఉన్నాను, చాలా చేసి ఉన్నాను. కనుక మీరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఆ ఫీడ్బ్యాక్స్ అన్నీ మీకు వస్తాయి. వాటిలో నేను క్లాస్ చెప్పిన తర్వాత వాడు సాధించినవి, వాళ్ళకు ఏ రకంగా అభివృద్ధిలోకి వచ్చారు ఏంటి అనేది వాళ్ళు చెప్తారండి, నేను కాదు, వాళ్ళు చెప్పింది ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా నేను పెట్టేసి ఉన్నా, ఏ వీడియోని కూడా నాకు తెలియదు. కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వరుసగా 1 by 1 1 by 1 చూస్తూ ఉంటే అవి వస్తూ ఉంటాయి. Thank you. ముందైతే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. నాకు ఫోన్ చేసి గురువుగారు నిన్న మొన్న ఒక మిత్రుడు నాకు మెసేజ్ పంపించాడు, గురువుగారు ధ్యానంలో నాకు 1000 కళ్ళు కనిపిస్తున్నాయి, ధ్యానంలో మళ్ళీ ఒక 4 కళ్ళు కనిపిస్తున్నాయి, కళ్ళు కళ్ళు అంటే ఇలా, మళ్ళీ నాకు రంగురంగులు కనిపిస్తున్నాయి, ఇలాగా నాకు మెసేజ్ పంపించాడు. ఏమైనా చెప్పగలరా? ధ్యానంలో కళ్ళు కనిపించటం అంటే మీరు ఎప్పటి నుంచి ప్రాక్టీస్లో ఉన్నారు? కొద్దిగా సీనియర్లు దాని మీద డెప్త్గా కొద్దిగా వెళ్ళినప్పుడు ఈ మనలో కనిపించే కళ్ళు కాకుండా మనం మనోనేత్రం అంటారు. అంటే ఆత్మ ఆ పరమాత్మతో కనెక్ట్ అయినప్పుడు ఆ ఆత్మ జ్ఞానాన్ని మనం చూపించడం జరుగుతుంది. అంటే ఏం చేస్తుంది, ఇక్కడున్న మూడో కన్ను తెరుచుకోవటం అంటారు. అంటే థర్డ్ I open అవుతుంది. అలా కళ్ళు అప్పుడే అన్నారు, మనిషికి 2 కళ్ళు, పరమాత్మకి ఒళ్ళంతా కళ్ళే. మరి ఆత్మతో పరమాత్మతో కనెక్ట్ అయ్యావు, మరి నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానంలోనే ఎందుకు కూర్చుంటారు అనుకుంటున్నావు? దేవుళ్ళు కానీ శివుడు కానీ నువ్వు కళ్ళు తెరిచి చూడాల్సిన అవసరం లేదు మిత్రమా. ఆటోమేటిక్గా నువ్వు ఎక్కడున్నా ఏ దేన్నైనా చూసే శక్తి నీకు వస్తుంది. దాన్నే మనోనేత్రం అంటారు.
తెలుగులో దివ్య దృష్టి అంటారు, ఇంగ్లీష్లో థర్డ్ I power అంటారు, థర్డ్ ఐ ఓపెన్ అంటారు. కనుక మనకు ఆ ఆత్మజ్ఞానం వచ్చినప్పుడు ఆ పరమాత్మే మనకు అన్నీ చూపిస్తుంది. ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకా అద్భుతంగా అద్భుతంగా మన జీవితంలో ఇంకా ఉన్నంతగా దూసుకెళ్ళిపోవాలి. కానీ చిన్న చిన్న విషయాలకి డౌట్లు అంటే గురువు కాబట్టి నాకు అడగొచ్చు, నేను క్లారిటీ ఇచ్చేస్తాను. మళ్ళీ రంగులు ఎందుకు కనిపిస్తాయి అంటే మన శరీరంలో శక్తి కేంద్రాలు 7 ఉంటాయి. 7 శక్తి కేంద్రాలు, ఏడేడు జన్మలు, ఏడేడు సప్త ఋషులు, సప్త సముద్రాలు. ప్రకృతిలో ఈ అనంత విశ్వంలో ప్రకృతిలో ఇంద్రధనుసుకు 7 రంగులు, అలానే మన శరీరంలో 7 శక్తి కేంద్రాలు అంటే షట్చక్రాలు ఉంటాయి. వాటికి మూలాధార నుంచి సహస్రార వరకు, మూలం నుంచి సహస్రార వరకు 7 చక్రాలు ఉంటాయి. కనుక మొదటిది ఎరుపు, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క బీజాక్షరంతో ఉంటుంది కనుక 7 చక్రాలకు 7 రంగులు కనిపిస్తాయి. కనుక అవి ఎప్పుడైతే యాక్టివేట్ అవుతా ఉంటాయో నీ మూలాధార నుంచి సహస్రార వరకు యాక్టివేట్ అయితే కదిలి ఆ డిస్టర్బ్ అయ్యి కొద్దిగా అవి యాక్టివేట్ అవటం స్టార్ట్ అవుతుందో అప్పుడు నీకు రంగులు రంగులుగా కనిపించడం జరుగుతుంది. అది కొన్ని రోజులు జరిగిన తర్వాత కనిపించిన తర్వాత తెల్లగా ఒక జ్యోతిలాగా ఒక పోక్స్ వచ్చినట్టు బాగా వెలుతురు, ఒక బల్బు వేసినప్పుడు ఎలా అయితే పోక్స్ వస్తుందో సూర్యకిరణాలు వచ్చినట్టు అలా నీకు అక్కడ కనిపించడం జరుగుతుంది. కనుక అప్పుడు నువ్వు చేసుకోవాలి అంటే నా 7 చక్రాలు, నా షట్చక్రాలు సరి అయిపోతున్నాయి అంటే యాక్టివేట్ అవుతున్నాయి అంటే నేను ఖచ్చితంగా సరైన దిశలోనే మంచి మార్గంలో ధ్యానం కూడా మంచిగానే కుదురుతుంది, నేను వెళ్ళే దారి కరెక్టే అని మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు సరి చేసుకోవచ్చండి. ఓకేనా? ధ్యానంలో ఈ ఇప్పుడు మూలాధార నుంచి సహస్రాన్ని 7 చక్రాలు చెప్పాను కదా, ఈ మీకు క్లియర్గా దీని కుండలిని ఎందుకన్నారు, మూలాధార అంటే ఏంటి అంటే ఒక 3 రాళ్ళు పెట్టి అన్నం వండేటప్పుడు 3 రాళ్ళు పెట్టే 3 రాళ్ల మీద ఒక కుండ పెడతాం మనం, కుండ. ఆ కుండ పెట్టి తర్వాత కింద కట్టెలు వేసి నిప్పు వెలిగిస్తాం. నిప్పు వెలిగించినప్పుడు ఆ కుండలో వేసిన బియ్యం, ఆ గిన్నెలో వేసిన బియ్యం ఉడకటానికి కింద నిప్పు పెడతాం. అంటే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ మనలో ఉన్న నెగిటివ్ పోవటానికి మన కింద ఫైరు స్టార్ట్ అవుతుంది.
ఎస్, అంటే ధ్యానం చేసి ఉన్నవాడు కింద ధ్యానంలో కదలకుండా నిటారుగా వెన్నుముక్క నిటారుగా పెట్టుకొని కూర్చున్నప్పుడు కింద ఫైర్ స్టార్ట్ అవుతుంది. అదేం చేస్తుంది? కింద వేడి పెట్టినప్పుడు ఏమవుతుంది? ఉడకటం స్టార్ట్ అవుతుంది. అంటే నీ లోపల శక్తి కేంద్రాలు యాక్టివేట్ అవుతున్నాయి. ఫస్ట్ నీళ్ళు మనం కుండ పెట్టి గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి బియ్యం వేసినప్పుడు అది కింద నిప్పు పెట్టినప్పుడు అయితే కొద్దిసేపు ఉడికి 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 అది ఏం చేస్తుంది? పైకి వస్తుంది, పైకి వస్తాయి బియ్యం. అప్పుడు మనం మొత్తం చూడాల్సిన ఒక్క మెతుకు ఇట్లా ఇట్లా నలిపి చూస్తే ఉడికిందని చెప్పుకుంటాం. అంటే అప్పుడు ఏంది? దాంట్లో చల్లదనం, దాంట్లో ఏదున్నా మనం తినటానికి ఉపయోగపడేలాగా అన్నం ఉడికిపోతుంది ఒక అర్ధ గంట సేపు ఉడికిన తర్వాత. కనుక ఈ మూలాధార అయితే ఎప్పుడైతే నువ్వు ధ్యానంలో కూర్చుంటావో ఒకటే ప్లేసు కదలకూడదు. అదే మూలం అంటే కదలకూడదు, అటు ఇటు తిరగకూడదు. ఎప్పుడైతే ఒకటే ప్లేసు ఒకటే టైం ఒకటే సమయంలో మీరు కూర్చోటం వల్ల ఆ మూలాధార హీట్ ఎక్కుతుంది. అది హీట్ ఎక్కినప్పుడు మూలాధార నుంచి స్వవిష్టాన, స్వవిష్టాన నుంచి మణిపూరక, మణిపూరక నుంచి అనాహత, అలాత విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార అంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేడి ఎక్కుతూ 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 ఏం చేస్తే పైకి వస్తుంది. అది ఒక్కొక్కటి గినిక నీకు యాక్టివేట్ అయిన కొద్దీ నీలో శక్తి కేంద్రాలు బలపడుతాయి. బలపడి అది నీకు కావాల్సింది మూలం తీసుకొస్తుంది. ఎందుకంటే ఆ మనిషి ధ్యానం చేసిన వాడు మూలాధార ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో అది బంగారంలాగా సీసం గోళీలాగా అటు ఇటు అటు ఇటు మూలాధార సరిగా లేనివాడు ఏం చేస్తాడు? ఒక్కడ కాలు చేతులు నిలవవు, ఒక్కడ కూర్చోలేడు వాడు, అటు ఇటు కదులుతా ఉన్నాడు. ఎప్పుడైతే నీకు స్తబ్యత వస్తుందో, ధ్యానం పట్ల ఖచ్చితత్వం వస్తుందో, అప్పుడు స్థిరంగా అప్పుడు నువ్వు నిలదొక్కుంటావు నీ జీవితానికి. ఇక భయం ఉండదు. కూర్చుంటే స్ట్రైట్గా మన నడుములో బలం వస్తుంది, ఎన్నుముక నిటారుగా నిలబెట్టి కూర్చోవచ్చు. నువ్వు మాట్లాడే మాటకి విలువ ఇస్తారు, నువ్వు మాట్లాడే మాట బలంగా దృఢంగా వస్తుంది. ఇక నత్తి నత్తి పోదు, స్పష్టంగా మాట్లాడగలవు, నీకు ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఊడాల మర్రికి మర్రి చెట్టు తల్లి వేరు ఎంత అద్భుతమో, రావి చెట్టు కానీ తల్లి వేరు ఉన్న చెట్టు పడిపోదు. ఒకవేళ కొమ్మలు గాలితో విరిగిపోవచ్చు, కానీ మళ్ళీ వేరు మొదలు మాత్రం దృఢంగా ఉంటుంది, బలంగా. అలానే మన మూలాధార ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో దాన్ని కుండలిని అంటారు, మూలాధార కుండలిని జాగృతం అని. అది ఎప్పుడైతే మనం యాక్టివేట్ అవుతుందో అక్కడి నుంచి నీకు ఇన్కమ్ సోర్స్ కానీ, నలుగురిలో అధికారం పలుకుబడి రావటం, మీరు మాట్లాడే మాటకి 10 మందిలో 10 మందిలో మీకు గౌరవం ఏంటో అలాంటివి జరుగుతాయి. ఈ ఎప్పుడైతే ఈ మూలాధార నీకు యాక్టివేట్ లేకపోతే, సరిగ్గా లేకపోతే ఆ మనిషికి ఇంట్లో భార్య కూడా గౌరవించదు. ఎస్, ఎందుకంటే ఆ మూలాధార స్వవిష్టాన మన ఆ చక్రాలు ఉంటాయి చూడండి, ఆ స్వవిష్టాన చక్రం ఇవి సరిగ్గా లేకపోతే మీకు మనిషి మగవాడు కానీ ఆడవాళ్ళు కానీ సరిగా సుఖపడలేరు. సంసార పక్షం కానీ జీవితం పట్ల కానీ సుఖ సంతోషాలు సరిగా ఉండవు. వాడికి పొద్దస్తమాన ఏదో ఒక చెడు ఆలోచన రావటం, భయంగా ఉండటం, లేకపోతే కిడ్నీ దగ్గర మూత్రపిండంలో బాగా ఏదో పట్టేసినట్టు ఉండటం, ఇవన్నీ వస్తూ ఉంటాయి. మరి మూలాధార నీకు యాక్టివేట్ అయితే ఏం జరుగుతుంది? అది దృఢంగా బలంగా పనిచేస్తుంది. అది ఒక్కటికినా మూలాధార నీకు యాక్టివేట్ అయింది ధ్యానంలో, ఆటోమేటిక్గా ఈ మిగతా 6 చక్రాలు ఆటోమేటిక్గా నీకు తెలియకుండానే యాక్టివేట్ అవుతుంది. కానీ మూలాధార యాక్టివేట్ చేయాలంటే ఖచ్చితంగా 41 రోజులు ధ్యానం చేయాల్సిందే. ఎస్, 41 రోజులు ధ్యానం చేయటం వల్ల అది సాధ్యమవుతుంది. నేను 4 రోజులు చేశాను గురుగారు, మరి నాకేం కనిపించట్లేదేంటి? నేను 15 రోజులు చేస్తున్నాను, మరి నాకేం డబ్బు రావట్లేదు. ఎప్పుడైతే నీ మూలాధార యాక్టివేట్ చేసుకుంటావో, ఎప్పుడైతే నీ షట్చక్రాలను నువ్వు సరి చేసుకుంటావో, అప్పుడు నీకు ముందు నీకు ధైర్యం వస్తుంది, నేను సాధించాలనే కసి పట్టుదల పెరుగుతుంది, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నేను సాధించగలనని నీలో ఒక అద్భుతమైన ధైర్యం వస్తుంది. అదే ఇప్పుడు మనస వాచ కర్మణ, మన మనస్సాక్షితో నేను ఏదైనా సాధించగలను, నాకు ఎవ్వరి సపోర్ట్ అవసరం లేదు, నన్ను నేనుగా నాకంటూ ఒక పేరు, చెట్టు పేరు పేరు చెప్పుకొని కాయలమ్ముకునే రకం కాకుండా నాకు నేనుగా ఒక ఊడాల మర్రిలాగా, ఒక అద్భుతమైన వృక్షంలాగా నేను బలంగా దృఢంగా నా జీవితంలో ముందుకు వెళ్తాను. నీకు ఏది కావాలన్నా ఎవ్వరితోని చెప్పొద్దు. కనుక మిగతాది నేను అద్భుతంగా సబ్జెక్ట్లో నేను క్లాస్లోనే చెప్తానండి. ఎందుకంటే ధ్యానం అనేది మామూలుది కాదు మిత్రమా. ఎప్పుడైతే నువ్వు ధ్యానం కరెక్ట్గా చేయగలుగుతావో అప్పుడు నీ జీవితం అద్భుతంగా అనంతంగా మారిపోతుంది. ఒక్కసారి నాకు ఫోన్ చేయండి, మట్టిలో మాణిక్యంలాగా వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తాను మిమ్మల్ని. ఎవ్వరు గుర్తుపట్టరు. ఇంతకుముందు ఉన్న జీవితాన్ని ఖచ్చితంగా 100% నేను మార్చేయగలను. కనుక ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. Thank you. ఉంటాను. మీ vishwamoneybalaji master.